Hi everyone, welcome to my channel. ఈరోజైతే నేను కాంబినేషన్ కర్రీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఒక్కొక్కసారి మన కూరగాయలు అయితే ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఒక రకం ఒకసారి ఒక రకం ఒకసారి అయితే చేసుకోవచ్చు. అస్తమాలు బోరు కొట్టే విధంగా కాకుండా మనం ఇలా కాంబినేషన్గా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ బీరకాయ కాంబినేషన్గా ఏంటంటే నేను ఎక్కువగా బంగాళదుంప అయితే యాడ్ చేస్తాను. మా అమ్మాయి అయితే ఆ బీరకాయ తినడానికి అసలు ఇష్టపడదు. సో అలాంటప్పుడు ఏంటంటే బంగాళదుంప వేయడం వల్ల తనకు బంగాళదుంప అంటే ఇష్టం. దాని గురించి అయినా కూడా అది ఇది కొంచెం కలిపేసి కనిపించకుండా పెట్టేస్తాను అనమాట. సో అలాగా అన్ని కూరగాయలు అనేవి కాంబినేషన్గా కొన్ని కొన్ని అయితే నేను ఇలా చేస్తాను. రొటీన్గా అస్తమాలు మొన్నే బీరకాయ పెసరపప్పు కర్రీ చేశాను, బీరకాయ పచ్చడి చేశాను, కేజీ బీరకాయలు తెచ్చారు. అలాంటప్పుడు ఏంటంటే ఇంక అన్నీ ఒకసారి వండుకొని వేస్ట్ అవ్వకుండా రకరకాలుగా ఇలాగైతే నేను చేస్తానన్నమాట. సో ఈరోజైతే నేను బీరకాయ యాడ్ చేసి చేశాను. అండ్ ఉప్మా చేశాను మార్నింగ్కి. ఇంక మా అమ్మాయి లేవకముందే నేను మోస్ట్లీ చేసేస్తాను. ఉప్మా పెట్టేసి ఇంక కర్రీ చేసేద్దామని రెండు కూడా రెడీగా చేసేసి అయిపోయాక లేచింది అనుకు లేచి లేచిందనమాట అమ్మాయి అనుకున్నాను. సో చూసారు కదా, తెల్ల ఉప్మా ఎప్పుడు కూడా నిజంగా పిల్లలకైతే హెల్దీ అంటారు. మనకైతే ఏంటంటే తెల్ల ఉప్మా కన్నా కూడా మనం ఎక్కువగా గోధుమ రవ్వ ఉప్మా తీసుకుంటే మంచిదనమాట. ఈ తెల్ల ఉప్మా రవ్వలు పిల్లలైతే కొంచెం బరువు పెరుగుతారని తినమని చెప్తారు. మనకైతే గోధుమ రవ్వ అయితే చాలా చాలా మంచిదనమాట. ఎక్కువగా నేను గోధుమ రవ్వ ఉప్మా, ఓట్స్ ఉప్మా అయితే చేస్తాను. సో ఈ విధంగా యాజ్ యూజువల్గా మనం కర్రీ ఏ విధంగా చేస్తామో ఆ విధంగా తాలింపు గింజలు అన్నీ వేసేసుకొని ఆనియన్ కొంచెం బ్రౌనిష్గా వచ్చాక అప్పుడు మనం బీరకాయ, బంగాళదుంప రెండు ఒకసారి యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బంగాళదుంపలో ఉండే అది మనం కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఉడకదు అనుకుంటాం కదా, కానీ ఈ బీరకాయలు ఉండే వాటర్ వల్ల రెండు కూడా ఒకసారి బాయిల్ అయిపోతాయి అన్నమాట ఈజీగా. సో ఒక టమాటా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఒక టమాటా యాడ్ చేశాను. ఫస్ట్ పసుపు ఉప్పు వేసేసి కొంచెం బాగా మగ్గనిస్తే వాటర్ అనేది సెపరేట్ అయిపోయి ఆ వాటర్ తోటే కర్రీ అంతా అయిపోతుంది అనమాట. లాస్ట్లో మనం కారం యాడ్ చేసుకోవడమే. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే రీసెంట్గా జరిగిన న్యూస్ ఏమంటే ఒక పెన్ను వివాదంలో ఒక అమ్మాయి అయితే తన లైఫ్ని అయితే చాలా స్పాయిల్ చేసేసుకుంది. ఒక పెన్ను వివాదం అంటే అది తన పెన్ అంట, పక్కన వాళ్ళు ఎవరో తీసుకున్నారంటే, ఏది నా పెన్ ఏదంటే వేరే వాళ్ళు తీసుకున్నారని చెప్పారంట. అంటే మరి ఏం మాట్లాడుకున్నారో ఏమో, మేమేం దొంగలమేం కాదు అని అన్నారంట. ఆ చిన్న మాటకి ఆ అమ్మాయి బాగా సెన్సిటివ్గా ఫీల్ అయిపోయి పైనుంచి దూకేసింది అనమాట. సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి, ఎలా పడిపోయింది ఏంటా అని. ఆ కాలేజ్లో వాళ్ళు, ఆ హాస్టల్లో వాళ్ళు కూడా చెప్పారు ఇలా జరిగింది ఏంటా అని. నేను ఇప్పుడే వస్తాను, బుక్స్ మర్చిపోయానని చెప్పి పైనుంచి కిందకి దూకేసింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే తను ఫస్ట్ నుంచి కూడా ఎవరితోటి మింగిల్ అవ్వదు, ఎవరితోటి ఫ్రెండ్లీగా ఉండదు, చిన్న చిన్న విషయాలకు కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది అని చెప్పి. సో ఈ ప్రజెంట్ డేస్లో ఏంటంటే పిల్లలు చాలా చాలా సెన్సిటివ్గా ఉంటున్నారు. అంత చిన్న విషయానికి మరి ఇన్నర్కి ఏమైతే తెలి ఏమైందో తెలియదు, మరి చెప్పడం మాత్రం అలా చెప్పారు అందరూ కూడా. నిజంగా ఆ విషయం మీద చనిపోయి ఉంటే అది నిజంగా చాలా బాధాకరం. వాళ్ళ పేరెంట్స్కి నిజంగా అమ్మాయి చాలా చాలా సాడ్ న్యూస్ అయితే మిగిల్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు వరకు అంత కష్టపడి పెంచి చేతికి అందిన కూతుర్ని అయితే కోల్పోయారనమాట.
నిజంగా ఇలాంటి ఇప్పుడు ప్రెజెంట్ డేస్లో పిల్లలు ఎందుకు అంత సెన్సిటివ్గా ఉంటున్నారు? మెయిన్గా ఏంటంటే ఇతరులతో మింగిల్ అవ్వకపోవడం. మనం చిన్నప్పుడు ఏంటంటే మనం నలుగురు ఐదుగురితో కలిసే వాళ్ళం, చక్కగా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు అంత టైం ఉండట్లేదు పిల్లలకి. ఏంటంటే ఆడుకోవడానికి పిల్లలు ఎవరు ఉండట్లేదు. వాళ్ళకు ఉండే వర్క్ బర్డెన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. వర్క్లు చేసుకోవడం అవే సరిపోతుంది. ఆడుకునేంత టైం కూడా ఉండట్లేదు. ఇతరులతో కలిసేంత టైం పేరెంట్స్కి ఉండట్లేదు, పిల్లలకి ఉండట్లేదు. అలాంటప్పుడు ఏంటంటే మనం వీక్లీ వన్స్ వాళ్ళు బయటకు తీసుకెళ్తూ మీ ఇతరులతో కూడా మనం కొంచెం ఫ్రెండ్లీగా మూవ్ అయ్యేటట్టు, అలాగని అందరినీ నమ్మేయమని చెప్పట్లేదండి. జస్ట్ అందరితో కొంతమందితో అయినా మంచి వాళ్ళతో మంచిగా స్నేహం చేసి హ్యాపీగా ఫ్రెండ్లీగా ఉండేటట్టు వాళ్ళకి చెప్పాలి. తను ఎవరితోటి మింగిల్ అవ్వదంట. సో దానివల్ల ఏమైంది, తను ఎవరన్నా ఏదన్నా అన్నా కూడా తను తీసుకునే స్టేజ్లో అయితే లేదనమాట. అందరితో కొంచెం కలిసిమెలిసి ఉండే అమ్మాయి అయితే అంత చిన్న విషయాలను ఏమన్నా కొంచెం తను ఇది భరించగలిగేదేమో. మరి చాలా సెన్సిటివ్ అంట. సో ఇలా కూడా ఉండకూడదు మరీ సెన్సిటివ్గా కూడా. ఏంటంటే మనం సొసైటీలో బతుకుతున్నాం కాబట్టి నలుగురు ఐదుగురులో మనం వాళ్ళ క్యారెక్టర్స్ని మనం అర్థం చేసుకోవాలి. మనం ఏమి పెద్ద పట్టించుకోకూడదు, మన జీవితమే మనం ముఖ్యం అనుకోవాలని అన్ని పిల్లలకు మనం చెప్తూ ఉండాలి. ఎన్ని చెప్పినా ఏం చేసినా ఇలాంటివి మాత్రం చాలా జరుగుతున్నాయి. నిజంగా ఆత్మహత్య అనేది చాలా చాలా ఘోరమైన విషయం కదా. అసలు అలాంటివి ఈ ప్రజెంట్ డేస్లో పిల్లలు బాగా ఎక్కువగా అనమాట వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోవడం, మార్కులు రాకపోవడం, తల్లిదండ్రులు తిట్టారని లేదా అదని ఇదని బాగా సెన్సిటివ్గా అయిపోయి ఇలా చేస్తున్నారు. కానీ నిజంగా ఇలాంటివి వింటే చాలా బాధ అనిపిస్తుంది. మీకు ఈ విషయం తెలిస్తే కామెంట్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో చూసారు కదా, ఈరోజైతే మా టిఫిన్ లంచ్ ఇదనమాట. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్లో నేను అన్ని చాలా హెల్తీ రెసిపీస్ అయితే చేస్తున్నాను. ప్రతి కూరగాయల గురించి బెనిఫిట్స్ చెప్తున్నాను, ఏ విధంగా ఉంటే హెల్తీగా ఉండగలమో చెప్తున్నాను. సో తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. అవి మనం ఫ్రూట్స్ మాత్రం కంపల్సరీ తినాలి. ఈరోజైతే నేను పపాయ కట్ చేసి పెట్టాను అనమాట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది సీజన్లో. Thanks for watching.